నేను, మా బాబు హైదరాబాద్ వచ్చేసాం.
నేను, మా బాబు, మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేసాం హైదరాబాద్.
ఎందుకంటే మా డాడీకి ఫిజియోథెరపీ సెంటర్ దగ్గరికి వచ్చేసాం.
చూడండి ఫిజియోథెరపీ చేస్తున్నారు.
ఎందుకంటే మా డాడీ ఫిజియోథెరపీ పరికరాలు ఎంత బాగున్నాయో ఇక్కడ. హైదరాబాద్ అంటే హైదరాబాద్, కానీ ఇక్కడ కాస్ట్ కూడా మన మధిర ఖమ్మంలాగా ఉండదు.
చూడండి ఎంత అందంగా ఉన్నాయో పరికరాలైనా ఏవైనా. అక్కడ చాలా హైదరాబాద్ అంటే హైదరాబాద్, మన మధిర ఖమ్మం అలా కాకుండా ఫిజియోథెరపీ సెంటర్లు ఏదైనా అంటే నడుము ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫిజియోథెరపీ చేయించుకోవడం బెటర్.
1,50,000 మంత్లీ పే చేసేయాలి మనం. మా డాడీకి నడుము సర్జరీ జరిగితే ఇక్కడికి వచ్చేసాము మేము ఫిజియోథెరపీకి. ఎవరైనా సరే ఒక సజెషన్, ఎవరైనా మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకోవద్దు, ప్లస్ ఫిజియోథెరపీ సెంటర్కే రండి.
హాస్పిటల్కి రాకుండా ఆపరేషన్లు
ఏదైనా నడుము ఆపరేషన్ కూడా చేయించుకోవద్దు. మా బాబు, మా అమ్మ, మేము అందరం కలిసి వచ్చేసాం. చూడండి బాగున్నాయి పరికరాలైనా ఏదైనా మన ప్రైస్ తగ్గట్టే. ఏదైనా పాపం ఆమె చూడండి, ఆమెకు బీపీ పెరిగి నోరు పడిపోయిందంట. నెక్స్ట్ చాలామంది రేపు 3 రోజుల పెళ్ళనంగా ఒకరికి బీపీ పెరిగి అట్లా ఒక యంగ్ అబ్బాయి అలా అయిపోయాడు. చాలామంది బీపీ ప్రాబ్లమ్స్, మనం తినే తిండి, ఫుడ్డు ప్రతిదీ దాని ద్వారానే ఉంటుంది. సో మీరు అస్సలు నెగ్లిజెన్స్ చేయొద్దు. తినే తిండి ఫుడ్ మంచిగా చూసుకోండి, అంతా బాగుంది. మా అమ్మగారు తను, మా బాబు, నేను. సరేలే, ఏదైతే అదే జరిగినా ఎవరైనా సరే వీడియో చూస్తే మీరైనా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. Food important, exercise important. సర్జరీకి మాత్రం ఏజ్ పైబడిన కొద్దీ వెళ్ళొద్దు ఎవరు, ప్లీజ్.